అందరికీ నమస్కారం. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను పార్ట్ ఫోర్టీన్. రచించిన వారు మీనా కుమారి గారు. జాన్వి అంటూ పూర్ణిమ, సీతమ్మ గారు బయటికి వెళ్ళారు. జాన్వీకి అప్పటికే రెండుసార్లు వాంతులు అయ్యాయి. యోగేంద్ర అక్క చేయి పట్టుకొని పల్స్ రేట్ చెక్ చేశాడు. యోగేంద్ర ముఖం నవ్వుతో విచ్చుకుంది. నానమ్మ, నీకు మునిమనవళ్ళ సంతానం వస్తుంది అంటూ నవ్వేశాడు. అక్క ప్రెగ్నెంట్ అని నాకు డౌట్గా ఉంది అని చెప్పాడు నవ్వుతూ. జాన్వీకి సిగ్గుగా అనిపించింది. ప్రదీప్, పూర్ణిమకు ఆనందంగా అనిపించింది. శాన్వి హే అక్క అంటూ సంతోషంగా నవ్వింది. ఇంతలో యోగేంద్ర ఫోన్ చేయడంతో నర్సు వచ్చింది. ఇంట్లో పరీక్ష చేసుకోవడానికి పరికరం తెచ్చింది. జాన్వి తల్లి కాబోతుంది అన్న విషయం బయటపడింది. ఎంతో ఆనందం కలిగింది ఆ కుటుంబానికి. నాకు వాంతి వచ్చేలాగా ఉంది ఆంటీ అని నర్సుకు చెబుతున్న జాన్వి ముఖం వైపు చూసి ముచ్చటగా నవ్వుకున్నారు సీతమ్మ. ఈ విషయం మీ అత్తకు చెప్పరా, సంతోషపడిపోతుంది అన్నారు సీతమ్మ. ఉండు నానమ్మ, చిన్న పని ఉంది అంటూ ఇంజెక్షన్ చేయించుకున్న తర్వాత కాస్త విశ్రాంతిగా కూర్చున్న జాన్వి వైపు చూసి, పక్కింటి వాళ్ళ ఫోన్ నెంబర్ ఉందా అక్క అన్నాడు యోగేంద్ర. ఉంది, ఏదైనా అవసరానికి చేయొచ్చు అని అత్తయ్య గారు నాకు ఇచ్చారు అంటూ ఫోన్లో చూసి చెప్పింది జాన్వి. ఆ నెంబర్ తీసుకొని ఇంట్లో ఉన్న ల్యాండ్లైన్ స్పీకర్ ఫోన్ నుంచి ఫోన్ చేశాడు యోగేంద్ర. హలో అంటూ మాట్లాడింది మాలిని. హలో, నేను పెళ్ళిళ్ళ పేరయ్యనండి. మీ మాలిని గారికి పక్కింటి అవినాష్తో ఏదో సంబంధం ఉంది అన్నట్లు చెప్పుకుంటున్నారు. ఆ విధంగా మీకు మీరే చెప్పుకుంటే సంబంధాలు ఎలా కుదురుతాయి అని గొంతు మార్చి యాసగా మాట్లాడాడు యోగేంద్ర. ఆ ఏమిటండి, ఎవరు మీరు? భలేవారే, అవినాష్ గారు నాకు అన్నతో సమానం. అసలు నేను ఎప్పుడూ అతనితో మాట్లాడలేదు. పైగా కోపంగా ఉంటారు. అటువంటి వ్యక్తులతో ఎలా మాట్లాడతారు? ఎవరో గిట్టని వాళ్ళు చెప్పారు మీకు అన్నది మాలిని భయంగా. ఎవరో చెప్పడం ఏంటండి, మీరే ఎవరికో చెప్తుంటే నేను మీ జాతకాలు తీసుకొని రమ్మన్న కుర్రవాడు విన్నాడంట అని చెబుతున్న అతని మాటలకు నిజంగానే భయపడింది మాలిని. లేదు లేదు, భగవంతుడి సాక్షిగా అటువంటి వాళ్ళు కాదు పక్కింటి వాళ్ళు. పక్కింటి వాళ్ళ సంగతి కాదు, మీ సంగతి మేము అనేది అన్నాడు వెటకారంగా మాట్లాడుతూ యోగేంద్ర. ఈ విషయాన్ని మీ అమ్మగారితోనే మాట్లాడాలని రావాలి అనుకుంటున్నాను.
నిజం తెలియక అంటున్న యోగేంద్ర మాటలకు చెరపకురా చెడేవు అన్నట్లు అబద్ధానికి ఉట్టి మాటలు చెబితే రెండు చోట్ల మరి ఎక్కడ విన్నారో ఏమో గొప్పలకు ఒకచోట జాన్వీ కాపురం చూసి ఓర్చుకోలేక జాన్వీకి చెప్పాను అనుకున్న మాలిని భయపడింది. భగవంతుడి సాక్షిగా చెబుతున్నాను, వాళ్ళు చాలా పెద్ద కుటుంబీకులు. కనీసం పక్కకు కూడా చూసేవాళ్ళు కాదు. మీరే కనుక్కోండి తెలుస్తుంది అంటున్న మాలిని మాటలు అందరూ వింటున్నారు. ఏమో ఇంకో సంబంధం చూడాలి మరి. ఇక ఎటువంటి అపవాదులు మీరు మీ మీద లేకుండా చేసుకోండి అంటూ ఫోన్ పెట్టేశాడు. పల్లెటూరివాడిలా పక్కా యాసగా మాట్లాడి నవ్వుతూ కాసేపు ఫోన్ ప్లగ్ లాగేశాడు యోగేంద్ర. కొంతసేపటికే యోగేంద్ర అనుకున్నట్లుగానే ల్యాండ్ లైన్ ఫోన్ నుంచి జాన్వీ ఫోన్కి ఫోన్ వచ్చింది. జాన్వీ ఫోన్ తీసి స్పీకర్ ఆన్ చేసింది. జాన్వీ ఎక్కడ ఉన్నావ్? ఎవరైనా పెళ్ళిళ్ళ పేరయ్య మా ఇంటి కోసం వస్తే వారితో గానీ మాట్లాడావా అని అడిగింది ఒక రకంగా. నేను హెల్త్ బాగోక మా పుట్టింటికి వచ్చాను. నాకు ఏమీ తెలియదు అన్నది జాన్వీ. ఒక చిన్న మాట జాన్వీ, నేను అవినాష్ గారి గురించి అబద్ధం చెప్పాను. కన్నెత్తి చూసే మనిషి కూడా కాదు అవినాష్ అన్న. అమ్మే అవినాష్ గారికి నన్ను ఇచ్చి పెళ్లి చేయాలి అని అడిగింది. వాళ్ళు వద్దన్నారు. అందుకనే ఏదో కోపంతో అలా చెప్పాను మీకు. క్షమించు అన్నది మాలిని. ఆ విషయం అవినాష్ గారికి చెప్పావా అంటూ భయంగా అడిగింది మాలిని. లేదు, ఆ సంగతి సరదాగా అనుకున్నాను నేను. పట్టించుకోలేదు అని యోగేంద్ర సైగ చేసినట్టే చెప్పింది జాన్వీ. సారీ అని మరొకసారి చెప్పి ఫోన్ పెట్టేసింది మాలిని. ఈ మాలిని ఆ అనసూయమ్మ కూతురు కదూ! వాళ్ళు ఎంత గట్స్ వాళ్ళో తెలుసా? వాళ్ళ గురించి ఆ కాలనీలో ఒక రకంగా చెప్పుకుంటారు. మన వాళ్ళు వాళ్ళ పక్కన ఉంటారు. క్లాస్గా వారి పని వారు చేసుకుంటూ వాళ్ళను అస్సలు పట్టించుకోరు అని తనకు తెలిసిన కొన్ని గొడవల గురించి చెప్పారు సీతమ్మగారు. అంతే జరిగిన విషయం అందరూ విని అందరూ కూడా జాన్వీకి చివాట్లు పెట్టారు. బంగారం లాంటి కుటుంబం దొరికింది. మంచి భర్త దొరికాడు. అటువంటి సంసారం గురించి చెడుగా చెప్పుకుంటే అది నీ సంసారం, నీ ఇష్టం. నీ వాళ్ళ గురించి నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు చెప్పుకోవచ్చు. అదే నీ ఇల్లు, వాళ్ళే నీ వాళ్ళు. ఇది పుట్టిల్లు గెస్టులా కొన్నాళ్ళు ఉండాలి వెళ్ళాలి అంతేగాని అసలు నీ ఇల్లు అని ఎవరైనా అడిగితే నీ అత్తగారి ఇల్లు గురించి నువ్వు చెప్పాలి.
సమస్యలు ఏమీ లేని వాళ్ళు ఇలా కోరి సమస్యలు నెత్తిమీద తెచ్చుకుంటున్నారు. పద్ధతి కాదు అని వివరంగా ప్రదీప్, పూర్ణిమ, సీతమ్మగారు చెప్పారు. శాన్వి ఆశ్చర్యంగా అక్క ఆలోచనలు అందరూ చెప్పిన విధానాలు విని పెద్దవాళ్లకు అన్నీ తెలుస్తాయి అనుకుంది. జాన్వీతో వాళ్ళ అత్తగారికి ఫోన్ చేయించింది సీతమ్మగారు. తనకి నెల తప్పింది అని, కాస్త ఒంట్లో బాగోక వచ్చానని, చక్కగా మాట్లాడమని ముందే చెప్పి ఫోన్ చేయించింది. జాన్వి నెలతప్పిన విషయం విని అందరూ సంతోషపడిపోయారు ఆ ఇంట్లో. అంజలి ఆనందంతో భర్తతో చెప్పింది. ఇంతలో కొడుకు వస్తే అతనికి చెప్పింది. అవినాష్ చాలా ఆనందపడిపోయాడు. నేను తాతను కాబోతున్నాను అంటున్న ఆనందరావు గారి మాటలకు నేను నానమ్మను అవుతాను అని ముచ్చట పడుతున్నారు అంజలి గారు. అన్ని మాటలు వినిపిస్తుంటే అందరూ నవ్వుకున్నారు. ఆమలి అన్నయ్య నేను అత్తను కాబోతున్నాను. అందరికన్నా ముందు నువ్వు నాన్నవి కాబోతున్నావురా అంటూ ఆనందంగా నవ్వుతున్న ఆమలి మాటలు విని సిగ్గుపడింది జాన్వి. అమ్మా నీకు మనవరాలు పుడితే నాకన్నా ఎక్కువ నగలు చేయించాల్సి ఉంటుంది అని ఆనందంగా చెబుతుంది ఆమలి. దానితో ఆనందంగా మాట్లాడారు అందరూ. జాన్వి ముఖం చూసిన యోగేంద్రకు సంతోషం కలిగింది. సెలవులు ఉన్నాయని మూడు రోజులు కూడా గడవకుండానే వచ్చేశాడు అవినాష్. తల్లి కాబోతున్న భార్యను కళ్ళారా చూసుకొని ఆనందించి తనకు శుభాకాంక్షలు తెలపాలని. అవినాష్ వైపు చూసి సిగ్గుతో తలదించుకుంది జాన్వి. చాలా ఆనందం కలిగింది అవినాష్కి. చాలా సందడిగా ఉన్నారు రెండు రోజులు. హాస్పిటల్కి తీసుకెళ్ళి యోగేంద్ర అక్కను చూపించాడు. అవినాష్ కూడా తోడు వెళ్ళాడు. ప్రస్తుతానికి ఇంకా రెండు రోజులు ఉంటే నెల దాటుతుంది అని డాక్టరమ్మ చెప్పింది. ప్రయాణం చేయొచ్చా మేడం అని అడిగాడు అవినాష్. చక్కగా చేయొచ్చు, ఆమె ఆరోగ్యానికి ఏమాత్రం ఇబ్బందులు లేవు అని డాక్టర్ మంచి మందులు రాసి ఇంజెక్షన్ చేసి రోజు వాకింగ్, మంచి ఫుడ్ విధానాలు అన్నీ చెప్పింది. మరుసటి రోజు అవినాష్ బయలుదేరుతూ ఉంటే నేను కూడా వస్తాను అన్నది జాన్వి. జాన్వికి ఇష్టమైన స్వీట్స్ అన్నీ సిద్ధం చేసి పళ్ళు, పూలు, పలహారాలు, పసుపు, కుంకుమ, ఇంట్లోకి కావలసిన పచ్చళ్ళు అన్నీ కూడా కారులో పెట్టారు యోగేంద్ర, శాన్వి. అవినాష్ రావడమే వెళ్ళిపోవాలి అనిపించింది జాన్వీకి. అక్కడ ఉన్న సౌకర్యాలు ఇక్కడ ఉండవు మరి. అంతేకాక భర్త కళ్ళలోని ప్రేమకు ఆనందపడిపోయింది జాన్వి. నానమ్మ మాటలు గుర్తుకు తెచ్చుకుంది.
విలువైన వజ్రం కూడా గాజు ముక్కలా అనిపిస్తుంది అది దొరికితే. దాని విలువ మనకు గుర్తించే గుణం ఉండదు. దొరకకపోతే అంత గొప్పది ఉండదు అనిపిస్తుంది. జీవితం కూడా అలాగే అనిపిస్తుంది. కానీ తెలివైన వారు గాజు ముక్కల్ని కూడా వజ్రంలా మలుచుకోగలరు. తెలివి తక్కువ వారు వజ్రాన్ని కూడా మట్టిపాలు చేయగలరు. అదే జీవితం అని విడమర్చి చెప్పారు సీతమ్మగారు. జాన్వి అవినాష్తో అత్తగారింటికి ఆనందంగా వెళ్ళిపోయింది. ఆమెకు అక్కడ ప్రత్యేకమైన స్వాగతాలు ఆనందంతో జరిగాయి. ఆమని జాన్వీకి ఎదురు వచ్చి సంతోషపడిపోయింది. నీకేం కావాలో చెప్పు వదినా, నేను చేసి పెడతాను అంటూ ముచ్చటగా అడిగింది. ఆనందంతో దగ్గరకు తీసుకున్న అంజలి గారి కళ్ళల్లో నీళ్లు చూసిన జాన్వీకి ఆమె ప్రేమ అర్థమైంది. నాకు సొంత మేనత్త, బావ, ఈ ఇల్లు నాది, వీళ్ళంతా నా వాళ్ళు అన్న జ్ఞానం ఆమెకు కలిగింది. అంతే, ఆమె మనసు తేలికపడి ఆనందపడిపోయింది. అలిగి పుట్టింటికి వచ్చిన ఆడపిల్లను నిజం తెలుసుకోకుండా అత్తవారింటిని నిందిస్తూ నెత్తిమీద ఎక్కించుకుంటారు కొంతమంది. ఆ సంసారం దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకే ఎక్కడ బంగారం అక్కడే ఉండడం చాలా భద్రం అన్నది సీతమ్మగారి మాట. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video, please like, share and subscribe to my YouTube channel. Thank you.